జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 6వ శ్లోకము. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మజ్ఞానాన్ని సంపాదించటం కోసమని, ఆత్మ సాక్షాత్కారము కోసమని కర్మేంద్రియాలన్నింటినీ కూడా బలవంతంగా బిగపట్టుకొని మనస్సుతో మాత్రము, అంటే మానసికంగా అన్నింటినీ అనుభవిస్తూ ఉండేటటువంటి వాడు, అన్నింటినీ మనస్సులో స్మరించుకుంటూ ఉండేటటువంటి వాడు మోసం చేస్తున్నట్టే కదా. అంటే కర్మేంద్రియాలనేమో నిగ్రహపరుస్తున్నాడు, మనస్సుతో మాత్రము అన్నింటినీ అనుభవిస్తూ ఉండటం వల్ల వాడికి మోసగాడు అనే పేరు అంటూ భగవానుడు బాహిరముగా వస్తు అనుభవాన్ని మానేసి మానసికంగా అనుభవిస్తూ ఉండేటటువంటి వారిని నిందిస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని, భగవంతుని యొక్క అంతరంగాన్ని మనము గ్రహిస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సగరునికి ఇద్దరు భార్యలు, కేలిని, సుమతి. సుమతికి 60,000 మంది కుమారులు ఉన్నారు. వారంతా మంచి బలశాలురు. అయితే ఔర్వ ఋషి ఆదేశానుసారము సగర చక్రవర్తి ఒక అశ్వమేధ యజ్ఞాన్ని నిర్వహించి పరమనియామకుడైనటువంటి పరమాత్ముడైనటువంటి సర్వవేదజ్ఞుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని, దేవదేవుడిని ప్రసన్నం చేసుకోవటం కోసం అశ్వమేధ యజ్ఞాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. అయితే ఆ యజ్ఞములోని యజ్ఞాశ్వమును, గుర్రాన్ని దేవేంద్రుడు అపహరించాడు. అప్పుడు సగరుడు వారి కుమారులకు, సుమతి కుమారులకు, 60,000 మంది కుమారులకు ఆజ్ఞ జారీ చేశాడు, మీరు వెళ్ళి యజ్ఞాశ్వమును అన్వేషించండి అని. వారు యజ్ఞ అశ్వాన్ని అన్వేషిస్తూ హయం అన్వేషం ఆనాస్తే సమంతాత్ న్యఖనన్మహీం, ఆ యజ్ఞాశ్వాన్ని అన్వేషిస్తూ అన్వేషిస్తూ భూమినంతటినీ త్రవ్వేశారు.
ఆ క్రమములో వారు కపిల మహాముని ఆశ్రమము వద్ద ఆ అశ్వాన్ని చూశారు. చూసి ఈ అశ్వాన్ని అపహరించినటువంటి వారు ఇక్కడే ఉన్నారు అని అంటూ కపిలముని కనిపించగానే, కన్నులు మూసుకొని ఉన్నటువంటి కపిల మహాముని కనిపించగానే ఇతడే ఆ అశ్వాన్ని దొంగిలించినటువంటి పాపి, అందుకని ఇతనిని చంపేయండి చంపేయండి అంటూ అరుస్తూ ఆ 60,000 మంది ఒక్కసారిగా తమ తమ ఆయుధాలను తీసుకొని ఆ కపిల మహాముని వైపు పరిగెడుతూ ఉంటే ఉన్మిమేష తదాముని, ఆ కపిల మహాముని ఒక్కసారిగా తన దివ్యమైనటువంటి కన్నులను తెరిచాడు. ఆ కన్నులలో నుండి వచ్చినటువంటి దివ్యమైన తేజస్సు ఆ 60,000 మందిని దహించి వేసింది. అయితే ఈ 60,000 మంది కుమారులు దేవేంద్రుని ప్రభావము వలన తమ తమ బుద్ధిని, వివేకాన్ని కోల్పోయి కపిల మహామునిని వారు అవమానించారు, కపిల మహాముని పట్ల అపచారం చేశారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 6వ శ్లోకము. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.